చూడండి, ఈరోజు అనేకులు ఎందుకు యేసుక్రీస్తు వారిని వెంబడిస్తున్నారంటే అందులో మూడు రకాల కేటగిరీలు నేను కనిపెట్టానండి. కేటగిరీ నెంబర్ వన్, రేయ్ యేసుక్రీస్తు వారు మా తాతల దేవుడురా, యేసుక్రీస్తు వారు మన ముత్తాతల దేవుడురా, వారందరూ బాప్తీసం పొంది ఆదివారం ఆదివారం మందిరానికి వెళ్తున్నారు, మనం కూడా అలాగ ఉండాలి. కేటగిరీ నెంబర్ టూ, రే యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటే మన ఇళ్ళకు కాపలా ఉంటాడురా, మన స్థలాలకు కాపలా ఉంటాడురా, మన పొలాలకు కాపలా ఉంటాడురా, మనకు ఆరోగ్యాన్ని ఇస్తాడు రో, మన మార్గాలలో క్షేమాన్ని ఇస్తాడురా, అందుకని యేసుక్రీస్తు వారిని నమ్మి ఆయన వెంబడిస్తూ ఉన్నారు. కేటగిరీ నెంబర్ త్రీ, ఇది భయంకరమైన గుంపు అండి. ఈ గుంపు వల్ల చాలా ప్రమాదం. యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటే తిండికి దిగులుండదు, యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటే బట్టకు దిగులుండదు, యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటే మర్యాదలకు అసలు కొదువే ఉండదు. పాస్టర్ గారు వందనాలండి, ఏం తీసుకుంటారు? కూల్ డ్రింకా, హాట్ డ్రింకా, టీయా, కాఫీయా? People are always coming to the church of God to get earthly blessings. ప్రతి ఒక్కడు భూ సంబంధమైన ఆశీర్వాదాల కోసం యేసుక్రీస్తు వారిని అడ్డు పెట్టుకొని అవసరాలు తీర్చుకుంటున్నాడు. కానీ ఏ వ్యక్తి అయినా యేసుక్రీస్తు వారు నన్ను శిక్ష నుంచి విడిపించాడు, మరణించే నన్ను బ్రతికించాడు, నన్ను పవిత్రునిగా చేశాడు అని తన ప్రవర్తనను కాపాడుకుంటూ, తన సాక్ష్యాన్ని కాపాడుకుంటూ ప్రతి దినము పరిశుద్ధతలో నుండి అతి పరిశుద్ధతలోనికి మరి నడిపించబడుతూ దేవుని రాజ్యం కొరకు, ఆయన నీతి కొరకు, పరలోక రాజ్యం కొరకు ఎదురు చూసేవారు చాలా తక్కువ మంది అండి.